హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రామ్ని. ఒకసారి ఈరోజు వెలుగు పేపర్ ఒకసారి చూద్దాం. వీవీప్యాట్ స్లిప్ ఓటర్లకు ఇస్తే ఏమవుతుంది అనే ఒక మెయిన్ ప్రధాన వార్త ఇక్కడ చూస్తున్నాం. ఓటర్ ప్రైవసీ ఏమైనా దెబ్బతింటుందా? ఎన్నికల కమిషన్ను ప్రశ్నించిన సుప్రీంకోర్టు, స్లిప్ను బయటకు ఇవ్వడం రిస్క్ అన్న ఈసీ, వీవీప్యాట్లోనే చూసుకుంటే బెటర్ అనే సూచన. ఎన్నికలు పారదర్శకంగా నిర్వహిస్తామని వెల్లడి. ఈవీఎంలపై దాఖలైన పిటిషన్లపై విచారణ జరుగుతుందట. అలాగే ఇక్కడ ఇంకో మరో వార్త చూస్తున్నాం. నామినేషన్లు షురు, తొలి రోజు 42 మంది దాఖలు. వీరిలో మల్లు రవి, సురేష్ షట్కార్, నీలం మధు, డికే అరుణ, రఘునందన్. ఈ నామినేషన్లకు సంబంధించిన వార్త. తర్వాత ఇక్కడ మరొక ప్రధాన వార్త కనిపిస్తూ ఉంది. 10 సీట్లు పక్కా, మరో ఆరింటిపై ఫోకస్. సెగ్మెంట్లలో కాంగ్రెస్ పరిస్థితిపై సీఎంకు సునీల్ కనుగోలు రిపోర్టు. పోటాపోటీ సీట్లలోనూ గెలుపు కోసం revanth ప్రత్యేక వ్యూహాలు చేస్తున్నారట. అది మరో ప్రధాన వార్తగా చూడొచ్చు. అలాగే ఇవాళనే ఫస్ట్ ఫేజ్ లోక్సభ ఎన్నికలు ఫస్ట్ ఫేజ్ పోలింగ్ శుక్రవారం జరగనుంది. తొలి విడతలో 21 రాష్ట్రాలు, ఒక కేంద్ర పాలిత ప్రాంతాల్లోని 102 mp సీట్లకు పోలింగ్ నిర్వహించనున్నారు. ఆల్రెడీ జరుగుతుంది. ఇప్పుడు 16.63 కోట్ల మందికి ఓటు హక్కును వాళ్ళు వినియోగించుకోబోతున్నారట. ఆల్రెడీ tamilanadu ఇక్కడంతా స్టార్ట్ అయిపోయింది. tamilanadu లో సినీ ప్రముఖులు rajani kanth, Vijay వీళ్ళంతా ఓటు హక్కు వినియోగించుకున్నారు ఆల్రెడీ. అలాగే పంజాబ్పై ముంబై గెలుపు, ముంబై 9 రన్స్ స్వల్ప తేడాతో పంజాబ్ కింగ్స్ను ఓడించింది అంటూ మరో వార్త మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే ఇక్కడ మరొక ఇక్కడ చూస్తున్నాం, ఓటర్లను రెచ్చగొట్టవద్దు, ఏది పడితే అది మాట్లాడితే కఠిన చర్యలు అని వికాస్రాజు హెచ్చరించిన ఒక వార్త ఇక్కడ చూస్తున్నాం. అలాగే ఇక్కడ చూడొచ్చు, ఒక ఇంట్రెస్టింగ్ వార్త ఉంది. కేజ్రీవాల్ మామిడి పండ్లు తింటున్నాడు, బ్లడ్ షుగర్ లెవెల్స్ను పెంచుకుంటున్నాడు, మెడికల్ బెయిల్ కోసం కావాలని అలా చేస్తున్నాడు, కోర్టుకు తెలిపిన ఈడీ అంటూ ఒక వార్త చూస్తున్నాం. అధికారులు కేజ్రీవాల్ డైట్ వివరాలు కోరిన సుప్రీంకోర్టు అట. అంటే తను షుగర్ లెవెల్స్ పెంచుకొని ఆరోగ్యం కోసం బెయిల్ కోసం అప్లై చేస్తాడు అన్నట్టుగా వీళ్ళు ఈడీ ఆరోపణలు చేస్తుంది. చూద్దాం అది ఎంతవరకు అన్నది. ఇది రెండు పరివార్ల నడుమ పోరు. కేరళ ఎన్నికల ప్రచారంలో సీఎం revanth రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇక్కడ మనం చూడొచ్చు, మోడీ పరివార్లో ఈడీ, సిబిఐ, IT, ఈవీఎంలు, ఇండియా పరివార్లో గాంధీ కుటుంబం, దేశ ప్రజలు. కేరళ సీఎం విజయన్ అవినీతిలో మునిగిపోయినాడు, ఆయనకు మోడీకి మధ్య రహస్య ఒప్పందం ఉందని ఆరోపణ చేశాడు revanth రెడ్డి. అలాగే జూన్ 9న ప్రధానిగా Rahul ప్రమాణం చేసుడు ఖాయమని మరి revanth రెడ్డి ధీమా వ్యక్తం చేస్తున్నారు. చూద్దాం సార్ ఏం జరగనుందో. అలాగే తెలంగాణకు కేంద్రం ఇచ్చింది 10 లక్షల కోట్లు, 10 ఏళ్లలో రాష్ట్రాన్ని ఎంతో డెవలప్ చేశాం అంటూ కిషన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇక్కడ చూస్తున్నాం. సెలవు తీసుకోకుండా ప్రజల కోసం పనిచేశా, kcr నన్ను అనరాని మాటలు అన్నాడు, ప్రజలు ఆయనకు తగిన గుణపాఠం చెప్తారు. రాష్ట్రంలో కేంద్రం చేసిన అభివృద్ధిపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారట మీడియాకి కిషన్ రెడ్డి. అలాగే ఇక్కడ మరో వార్త చూస్తున్నాం. 6 జిల్లాల్లో 45 డిగ్రీలు, రాష్ట్ర వ్యాప్తంగా మరింత పెరిగిన టెంపరేచర్లు. అత్యధికంగా నల్గొండ, మంచిర్యాల్లో 45.2 డిగ్రీలు, ములుగు, వరంగల్, వనపర్తి, జగిత్యాల్లో 45కు పైగానే. రాష్ట్రమంతటా వడగాలులు. ఈ ఎఫెక్ట్ మరో 2 రోజులు ఉంటుందట. అన్ని జిల్లాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. సో మిత్రులారా, దయచేసి ఈ ఎండకి వృద్ధులు, ముఖ్యంగా పిల్లలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చాలా ఎక్కువగా ఉన్నాయి ఎండలు. మరి 10 రోజుల పాటు వర్షాలు అన్నారు, దాని గురించి ఏం లేదు. మరి ఇక్కడ ఇంకా స్పోర్ట్స్ పేజ్ చూస్తే ముంబై మహాన్ పంజాబ్పై 9 రన్స్ తేడాతో గెలుపు అనేది ఒకటి. అలాగే పారిస్ ఒలింపిక్స్కు శ్రీశంకర్ దూరం అనే మరొక వార్త. గణేష్ గేమ్ డ్రా అంటూ చెస్ గురించి ఒకటి చూస్తున్నాం. అలాగే ఇక్కడ సినిమా పేజీ చూస్తూ ఉన్నాం. అందులో అశోకుని కాలం నాటి రహస్యం అంటూ ఒక వార్త చూస్తున్నాం. అలాగే బచ్చన్ స్పీడ్, రవితేజ కొత్త సినిమా గురించిన వార్త ఇక్కడ చూస్తున్నాం. హరీష్ శంకర్ డైరెక్ట్ చేస్తున్నాడు. అలాగే కృష్ణాపురం బృందావనం మొదలైందట. అలాగే కన్నప్పలో మంచు విష్ణు నటిస్తున్న కన్నప్పలో కాజల్ నటిస్తుందట. అలాగే నవ్వించే దొంగ అనేది ఒక కామెడీ మూవీ చూస్తున్నాం. ఇక్కడ సిగ్గులెల్లా సీత లెక్క సక్కగున్నాడే అంటూ మరొక వార్త. 20,000 స్క్రీన్స్తో చైనాలో గతేడాది ఎలాంటి అంచనాలు లేకుండా చిన్న సినిమాగా విడుదలైన చక్కని విజయాన్ని అందుకున్న 12th file cinema వాళ్ళదే మళ్ళీ ఇంకోటి వస్తుందట. అలాగే ఇక్కడ మరొక వార్త చూస్తున్నాం. శేఖర్ కమ్ముల చాలా మంచి సినిమాలు చేశాడు ఆయన. ఏమంటున్నా ఏంటిది, థింకింగ్ షో మేకింగ్లో ఫాస్ట్. థింకింగ్లో చాలా స్లోగా ఉంటారట, మేకింగ్లో మాత్రం చాలా ఫాస్ట్గా ఉంటారట. శేఖర్ కమ్ముల చాలా మంచి డైరెక్టర్ అండి. అద్భుతమైన చిత్రాలు ఆయన తీశారు. ఇది వెలుగు దినపత్రిక మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇంకేమున్నాయి ఇంపార్టెంట్? ఇక్కడ మరో ఆరింటిపై ఫోకస్ అనే వార్త కనిపిస్తుంది. తెలంగాణకు కేంద్రం ఇచ్చింది 10 లక్షల కోట్లు, అది బీజేపీ మోసాలు. 20 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారంటూ kcr చేసిన వ్యాఖ్యలు చూస్తూ ఉన్నాం. అంటే అలా వ్యాఖ్యలు చేయకపోతే తన దగ్గర ఉన్న వాళ్ళు వెళ్ళిపోతారనే భయం ఆయనకి, అందుకే టచ్లో ఉన్నారని చెప్తున్నారు, మిగతా వాళ్ళు పోకుండా. ఎస్సీల అభివృద్ధికి సర్కార్ యాక్షన్ ప్లాన్ అంటూ మనం వార్త చూస్తున్నాం. హైదరాబాద్లో రికార్డు విద్యుత్ వాడకం, 6 జిల్లాల్లో 45 డిగ్రీలు. సాయిల్ టెస్ట్ సెంటర్లను అందుబాటులోకి తేవాలని మరొక వార్త చూస్తున్నాం. అలాగే హార్డ్ డిస్కుల్లోనే ట్యాపింగ్ సీక్రెట్ డేటా అనే మరో వార్త కూడా ఇక్కడ కనిపిస్తుంది. హనుమాన్ విజయ్ యాత్ర ర్యాలీకి షరతులతో అనుమతి ఇవ్వండి పోలీసులకు హైకోర్టు ఆదేశించిందట. అలాగే రాష్ట్రంలో పడిపోయిన ఆయిల్ సీడ్స్ సాగు అనే మరొక వార్త చూస్తున్నాం. కల్వకుంట్ల కన్నారావుపై కిడ్నాప్ కేసు అనే మరొక వార్త కూడా ఇక్కడ కనిపిస్తోంది. ఇక్కడ ఏంటి, ప్రైవేట్ ప్లేన్లు హెలికాప్టర్లకు ఫుల్ గిరాకీ అంటూ మరొక వార్త చూస్తున్నాం. టెట్కు 2.56 లక్షల అప్లికేషన్లు వచ్చాయట. అలాగే ఇక్కడ చూడండి మరో పేజీలో చూస్తున్నాం. ఇక్కడ ఏముంది, మళ్ళీ వరద ముంపేనా, ఇంకా పెండింగ్లోనే ఫేజ్ 1 నాలాల పనులు అనే ఒక ప్రత్యేకతనం చూస్తున్నాం. మరి తప్పదు, కరెక్ట్గా చేయకపోతే ఏముంది, ముంచేస్తుంది వరద. ఇక్కడ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతలకు లైడార్ సర్వే షురు అంటూ మరొక వార్త కూడా ఇక్కడ చూస్తున్నాం. అలాగే ఇక్కడ చూడండి మరో పేజీలో భూగర్భ జలాలు అడుగంటుతున్నాయి అనే వార్త కూడా చూస్తున్నాం. నిజమే, చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదురవబోతున్నాయి. ఇక్కడ పేషెంట్లతో హాస్పిటల్ కిటకిట. మరొకటి ఐపీఎల్ టికెట్ల విక్రయంపై విచారణ జరపాలనే మరొక చూస్తున్నాం. అలాగే నల్గొండ జిల్లాలో పవర్ వార్ ఇక్కడ చూస్తూ ఉన్నాం మరో కథనం. అలాగా మరో పేజ్ చూస్తున్నాం. ఇది మనం చూసాం, మొదటి పేజీ ఇది. అలాగే ఫస్ట్ పేజ్ అన్న వార్త కూడా ఇక్కడ చూసాం. ఇవాళ జరుగుతున్నాయి ఆల్రెడీ కొన్ని రాష్ట్రాల్లో. ఇక్కడ Rahul Gandhi ఒక మాట అంటున్నారు, ఇవి రాజ్యాంగాన్ని రక్షించే ఎన్నికలు అనే ఒక మాట అంటున్నాడు ఆయన. కాంగ్రెస్ కార్యకర్తలంతా గట్టిగానే పోరాడాలి, పార్టీ క్యాడర్కు Rahul Gandhi పిలుపునిచ్చారట. ఆ వార్త కూడా ఇక్కడ చూస్తున్నాం. కేరళ యువతిని విడిచిపెట్టిన ఇరాన్, మిగతా 16 మంది ఇండియన్లు విడుదలకు ఓకే అంటూ మరో వార్త కూడా చూస్తున్నాం. అలాగే ఇంకొక పేజీలోకి వస్తే పొంచి ఉన్న నిప్పు ముప్పట, ఇది ఒక వార్త చూస్తున్నాం. కార్మిక వ్యతిరేక చర్యలపై సమరం. అదేవిధంగా ఇక్కడ ఒకటి మరి జపాన్ చూపు యువ భారత్ వైపు అనే మరొక వార్త చూడొచ్చు. అలాగే ఇక్కడ చూస్తున్నాం నిజాం కాలంలో విద్య చాలా సూపర్గా ఉందట. నిజమే, ఇప్పుడు ఎక్కడుంది? అలాగే 2000 కాంతి సంవత్సరాల రూపంలో స్టెల్లార్ బ్లాక్ హోల్ అట. చూడండి, ఇక్కడ ఇంట్రెస్ట్గా ఉంది వార్త. అలాగే తగ్గుముఖం పడుతున్న ప్రైవేట్ పెట్టుబడులు అనే ఒక వార్త కనిపిస్తూ ఉంది. సో స్థూలంగా క్లుప్తంగా ఇవి మన వెలుగు దినపత్రికలో వచ్చిన వార్తలు మిత్రులారా. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా. సో మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. This is BVR Rao signing off. Thank you.